ఎక్కడ చూసినా పోలీసులు దంచుడే దంచుడు. నెల్లూరు నగరంలోని పోలీసులను చూసి ఇన్స్పైర్ అయ్యారేమో ఎస్పీ అజితా వేజెండ్ల ఆదేశాల ప్రకారం ముత్తుకూరులో కూడా స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. అర్ధరాత్రులు బయట తిరుగుతున్న ఆకతాయిలను పోలీసులు తుక్కు రేపేశారు. లాఠీలకు పని చెప్పడంతో తాగుబోతులు నడి రోడ్డుపైనే పరుగులే పరుగులు. నైట్ టైం లెవెన్ దాటి రోడ్డుపై కనిపించిన వాళ్ళకి తమదైన స్టైల్లో కోటింగ్ పడేసరికి ప్రెజెంట్ ఆకతాయిలు రోడ్ల మీద తిరిగేందుకే భయపడిపోతున్నారు.
ఎంత టైం టైం ఎంతరా? టైం టైం ఎంతరా?
ఎవరు ఇంకా? వాడెవడు పిలు. ప్రసాద్ లోపల ఒకడు ఉన్నాడు చూడు.
ఏ బయటికి రా.
రా.
వద్దా వాళ్ళు పా నీకు పా బయటికి బా.
రా. ఎవరు డాబా ఎవడు? నువ్వెవరు?
ఏ బయటికి రా, రారా బయటికి రా, రా బయటికి పో, పో, వెళ్ళు.
ఎల్లా. పద పద రా.
బయటికి బా. బయటికి బా. స్ప్లిట్ అయిపోయామని చెప్పాలి. నువ్వు చెప్పేయండి. దొరికిందా?
లేదు సార్.
ఎవరు ఈసారి దొరికిపోతావు కానీ. సరే సరే,
సైడ్ ఆపుకోండి సార్.
మన బాయ్, మన వాళ్ళు ఎక్కండి, బండ్లన్నీ వెళ్ళిపోయినాయిగా.
ఇదిగో ఇదిగో సార్, ఇదిగో.
మీరు బాయ్.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.